ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి మంచిది కాదురా అబ్బాయిలు, అమ్మాయిలకు కూడా. ఆ గంట బిల్లని గట్టిగా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని మామ, లైక్ కూడా కొట్టండి మాయా, మర్చిపోకండి.
ఏంటి చాలా హుషారుగా ఉన్నావు?
ఆడుకోవచ్చున్నావు కదా, స్టార్ట్ చేద్దామా?
చాలా స్పీడ్ ఉన్నట్టున్నావు.
అంటే ఇప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా, ఆ మాత్రం స్పీడ్ ఉంటుంది.
బాగా ఆడతావా?
నేను రోహిత్ శర్మ టైప్. ఫస్ట్ ఉందా చాలా స్లోగా కొడతా, తర్వాత ఉందా జస్ట్ థర్టీ బాల్స్లో కొడేస్తా.
అయితే డబుల్ సెంచరీ పక్కా అన్నమాట. అయితే నీ వెనకాలన్న బుక్ ఇవ్వి.
ఇప్పుడు ఇదెందుకే? ఏంటి ఇప్పుడు నన్ను దగ్గరుండి చదివించేసి నా బ్యాక్లాగ్స్ అన్నీ క్లియర్ చేయించాలని ప్లాన్ చేసావు కదా,
నాకంత ఓపిక లేదు బాబు
మరి ఇదెందుకు?
ఆడుకోవడానికి.
దీంతో ఏం ఆడుకుంటాం?
మీరు క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు లాస్ట్ బెంచ్కి పోయి టెక్స్ట్ బుక్లో క్రికెట్ ఆడేవారు కదా, ఈవెన్ నెంబర్స్తో.
అవును, టూ ఫోర్ సిక్స్ ఎయిట్ వస్తే సింగిల్, జీరో వస్తే అవుట్.
ఈ టైప్లోనే నేను ఒక గేమ్ సెట్ చేశాను.
నువ్వు ఆడుకోవచ్చు అన్నది ఇదా?
నువ్వు వేరే అనుకున్నావు కదా, అయ్యో పాపం.
నువ్వు నాకు కాల్ చేసి చెప్పినప్పుడే ఇలాంటి గేమ్ అని అర్థమయ్యేలా చెప్పాలి కదా.
అర్థమయ్యేలా చెప్తే నువ్వు రావు కదా.
అది నిజమేలే. ఆడుకోవచ్చంటే వెనక ముందు ఆలోచించకుండా పరిగెట్టుకుంటూ వచ్చేసాను. లైఫ్లో ఫస్ట్ టైం ఒక గంట గ్యాప్లో రెండుసార్లు బ్రష్ చేశాను. నాలుగు బకెట్ల వాటర్తో స్నానం చేశానే.
<laughs> ఏడవకు, వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి ఇస్తానులే.
నువ్వు ఇవ్వడం ఇవ్వకపోవడం నాకు ఇప్పుడు ప్రాబ్లం కాదు. నువ్వేదో గేమ్ ప్లాన్ చేసావంటే ఖచ్చితంగా నాకు ఏదో మూడు ఉందని అర్థమవుతుంది. నాకేం రిస్క్ ఏమి ఉండదు కదా.
పెద్దగా రిస్క్ ఏముండదురా, కానీ రిస్క్ మాత్రం ఉంటుంది.
నువ్వు నన్ను కావాలని రౌండప్ చేసావు కదా. నాకు ఇది రూమ్లో అనిపించడం లేదు, జూ పార్క్లో ఉండే బోన్లో అనిపిస్తుంది.
అయ్యో, పులి బోన్లోకి వచ్చేసింది, ఇంకా చెప్పినట్టు ఆడాల్సిందే.
ర్యాప్లో పడ్డాను, తప్పుతుందా? గేమ్ రూల్స్ అంటే చెప్పు.
టూ వస్తే బయట ప్రపంచానికి తెలియని నువ్వు చేసిన ఒక తప్పు గురించి చెప్పాలి. ఫోర్ వస్తే ముద్దు పెట్టాలి.
ఈ గేమ్ ఏదో బాగుందే.
కంగారు పడకు, ముందు ముందు ఇంకా చాలా ట్విస్టులున్నాయి. సిక్స్ వస్తే అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి.
ఎయిట్ వస్తే నీ వల్ల నాకు కోపం వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అప్పుడు నిన్ను చెంప పగిలేలా కొట్టాలనిపించేది, కానీ కొట్టలేను. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ గుర్తు చేసి చెంప పగిలేలా కొట్టడం. జీరో వస్తే అవుట్. ఇవే రూల్స్ నాకు కూడా వర్తిస్తాయి.
అవుట్ అయ్యే వరకు బ్యాటింగ్ చేస్తూనే ఉండాలి.
అవును.
ఇక్కడ బ్యాటింగ్ చేయడం పనిష్మెంట్ లాంటిది. వాడు ఎంత తొందరగా అవుట్ అయితే అంత మంచిదన్నమాట.
అవును.
యాదవ జీవితం. టాస్ అయినా
టాస్ వేసే ముందు నువ్వు నా మీద ప్రామిస్ చేసి చెప్పాలి, అన్నీ నిజాలే చెప్తానని.
నీ మీద ప్రామిస్, అన్నీ నిజాలే చెప్తాను. హెడ్డా టైల్సా?
హెడ్. టాస్ నేనే గెలిచాను, నాకు బౌలింగ్ కావాలి.
నీ ప్లాన్ అదే కదా.
బ్యాటింగ్ చెయ్యండి సార్.
దేవుడా, తీసిన వెంటనే జీరో వచ్చేయాలి.
ఈరోజు దేవుడు నా తరపున ఉన్నాడు, కానీ ఆడండి ముందు.
టూ. బయటి ప్రపంచానికి తెలియని నేను చేసిన తప్పు.
త్వరగా చెప్పు.
ఉండవే, గుర్తుకు రావద్దా? నాలాంటి మంచుడికి తప్పులు ఎక్కడ దొరుకుతాయి?
ఈ టైంలో కామెడీలు చెయ్యొద్దు, కానీ త్వరగా చెప్పమ్మా.
చిన్నప్పుడు మా పక్కింటి కీర్తితో అమ్మ నాన్న ఆట ఆడాను. మా కుర్రబెచ్చంతా కలిసి మా ఇద్దరికి పెళ్లి చేశారు. ఇది ఎవరికి తెలీదు.
ఎంతమంది పిల్లలు?
పదహారు మంది. నీకు కావాలంటే చెప్పు, ఇస్తాను.
వద్దు బాబు, నాకంత ఓపిక లేదు. నెక్స్ట్ the.
Six వస్తే అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి. అడుక్కో.
ఆల్ఫాబెట్స్లోని నీ ఫేవరెట్ లెటర్ ఏంట్రా?
ఎన్.
ఎన్నా? నా పేరు ప్రశాంతి కదా, పీ చెప్పాలి కదరా.
అవును కదా, మర్చిపోయాను.
నాటకాలు మింగకు, ఎన్ అంటే ఏంటో చెప్పు.
ఎన్ అంటే ఏం లేదే. మొన్న మా అమ్మ జాతకం చూపించింది. నా కాబోయే పెళ్ళం పేరు ఎన్నతో స్టార్ట్ అవుతుందంట.
అది జరగదు.
ఎందుకు జరగదు?
నా పేరు ప్రశాంతి అయితే అదెలా జరుగుతుందిరా? అంటే మనది ప్రేమ వరకునేనా, పెళ్లి వరకు వెళ్ళదా?
ఎందుకు వెళ్ళదు? నువ్వే నా పెళ్ళం.
నాకేదో డౌట్గా ఉంది. ఎన్ అంటే ఏంటో చెప్పు.
ఎన్ అంటే ఎన్టీఆర్, నా ఫేవరెట్ హీరో.
కరెక్ట్ ఆన్సర్ చెప్పే వరకు తగులుతూనే ఉంటాయి.
ఎన్ అంటే ఎన్బికే, జై బాలయ్య. ఎన్ అంటే నాగేశ్వరరావు, మా నాన్న. మా నాన్న పేరు చెప్పినా కొడతావంటే?
నిజం చెప్తే ఎందుకు కొడతాన్రా?
మా స్కూల్లో ఒక టీచర్ని లవ్ చేశాను. ఆవిడ పేరు ఎన్నతోనే స్టార్ట్ అవుతుంది. తర్వాత టెన్త్ క్లాస్లో లవ్ స్టోరీ ఉండేది. ఆ అమ్మాయి పేరు ఎన్నతోనే స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంటర్లో ఒక అమ్మాయిని లవ్ చేశాను, దొంగ మొకంది. దాని పేరు ఎన్నతోనే స్టార్ట్ అవుతుంది. మా పై పోర్షన్లో ఒక ఆంటీ ఉంటుంది, భలే ఉంటుంది. ఆవిడ పేరు ఎన్నతోనే స్టార్ట్ అవుతుంది. కొట్టవా?
చంపేయాలనిపిస్తుంది, కానీ ప్రాబ్లం అవుతుందని ఆలోచిస్తున్నాను. నీకు కాబోయే పెళ్ళం పేరు ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది? ప్రశాంతి, పి. ఇంకోసారి ఎన్ అనే పేరు వచ్చిందంటే కోసి కారం పెడతా.